7వ జత వారు బయలుదేరి రావాలి. ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి జత రావాలి. ఆ జత తదుపరి 8వ జతలో 8వ స్థానంలో 9వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం.
కిరణ్ గారు షీల్డ్ను షాలు ఇవ్వండి. ఈరోజు మన ఎస్పీ గారికి అర్జెంట్ ప్రోగ్రాం ఉండటం వల్ల మన పొన్నూరు తెలుగుదేశం పార్టీ నాయకులు మన ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చి సహకరించిన పొన్నూరు తెలుగుదేశం నాయకులు మరి బుర్ర రామారావు గారు, మాధవ వెంకటేశ్వర గారు, బాబురావు గారికి ఎస్పీ గారి చేతుల మీదుగా చిన్న చిరు సత్కారం చేస్తాం. సన్మానానికి పొన్నూరు తెలుగుదేశం పార్టీ నాయకులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కిరణ్ గారు శాలును షీల్డ్. మా పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క సూచనల మేరకు మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమం చేసిన గుంటూరు అర్బన్ ఎస్పీ గారికి, అలాగే ట్రైనీ ఎస్పీ గారికి కూడా మా ధూళిపాల వీరేశ్ చౌదరి మెమోరియల్ వారి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు వారి చేతుల మీదుగా పొన్నూరు తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి చిన్న చిరు సత్కారం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది వారిని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అన్న వాళ్ళ దగ్గర ఫోన్పే ఉంటుందిగా, ఫోన్పే ఉంటుంది వాళ్ళ దగ్గర. వెళ్తున్నా టిఫిన్కి. రావట్లేదు, ఆగిపోయినట్టు కదా మళ్ళీ.
జూన్ 6వ తేదీ 5వ తేదీ ప్రకాశం జిల్లా కనిగిరి సమీపంలో సిఎస్పురం చంద్రశేఖరపురం మండలం చంద్రశేఖరపురంలో సీనియర్స్ విభాగానికి బండలాగుడు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
వెనక్కి జరుగు, కుర్చీ ఇటు పట్టుకురా. రావట్లేదు నేను.
ఆ ప్రదర్శనలో 1,00,000 రూపాయలు మొదటి బహుమతి, రెండో బహుమతి 80,000 రూపాయలు, మూడో బహుమతి 70,000 రూపాయలు, నాలుగో బహుమతి 50,000 రూపాయలు, ఐదో బహుమతి 30,000 రూపాయలు, ఆరో బహుమతి 20,000 రూపాయలు కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ప్రకాశం జిల్లా సిఎస్పురంలో జరిగే పోటీల్లో 5/6/2025 తేదీ జరిగే పోటీల్లో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఏరువాక పౌర్ణమి శుభ సందర్భంగా రాయచూరు పట్టణంలో మున్నూరు కాపు సమాజం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి పోటీలు 10, 11, 12 తేదీలు. 10/6/2025 తేదీ కర్ణాటక స్థాయి పోటీలు, 11/6/2025 తేదీ న్యూ కేటగిరీ, 12/6/2025 తేదీ సీనియర్స్ విభాగానికి రాయచూరు పట్టణంలో, కర్ణాటక రాష్ట్రం రాయచూరు పట్టణంలో గంజి ఆవరణలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనాలి. రావాలి, జత రావాలి. ఐతరాజు సత్యనారాయణ గారి జత వస్తున్నాయి, స్పీడ్గా రావాలి.
మా పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క సూచనల మేరకు మా ఆహ్వానాన్ని మన్నించి మా ఈ ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి ఇచ్చేసిన గుంటూరు అర్బన్ ఎస్పీ గారికి, అలాగే ట్రైనింగ్ ఎస్పీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం కనిగిరి తాలూకా పాలేటి గంగమ్మ గుడి దగ్గర 25/2025 న్యూ కేటగిరీ విభాగం, 21వ తారీఖున జూనియర్స్ విభాగం, 22వ తారీఖున సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. కొంపల్లి మాలకొండయ్య గారు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలను జయప్రదం చేయవలసిందిగా జతల యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ పాంప్లెట్లో కేటగిరీ కూడా ఉందండి.
వ్యవసాయ విభాగం న్యూ కేటగిరీ విభాగం.
ఈరోజు ధూళిపాల వీరచంద్ర మెమోరియల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని చేసిన నాదెండ్ల బ్రహ్మం చౌదరి గారికి కూడా ధూళిపాల వీరచంద్ర మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతం తెలియజేస్తూ వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాము.
రానివ్వండి, పిలుస్తున్నారు, రానివ్వండి.
మన ప్రీతమ నాయకులు
ముందుకెంత తీసుకొస్తున్నటువంటి వారేనండి కోలాట మాస్టర్.
అందులో డైరీ.
రాజుగారు ఈ జత యజమానికి సత్కారం, జ్ఞాపిక, గిఫ్ట్ బహుకరణకు ఆహ్వానించాలండి రాజుగారు.
అన్నాబొత్తు శ్రావణ్ కుమార్ గారు విచ్చేస్తున్నారు. వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయ్యా జెంట్స్ మగవాళ్ళందరూ కుర్చీలు ఖాళీ చేయాలి, ఏమనుకోవద్దు. వేదిక మీద పైకి రండి. ఇదంతా లేడీస్ కోసం కేటాయించాం. దయచేసి అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.